తోకప్ప బుడ్డకప్ప చూడండి ఎలా ఉన్నదో. ఇసపూర్త్యమైన చేప ఇది. చూడండి ఈ ముండ్లు ఎట్లుండయో.
పెద్ద చేప.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే ఏట్లోకైతే ఏటకైతే వచ్చున్నాము. ఏరైతే చూడండి నేరుగా ఇటు సముద్రంలో కలుసుకొని ఉంది ఏరైతేను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. ఏట్లోకైతే ఫస్ట్ టైం వచ్చున్నాము. అమావాస్య పోటు బిర్రుగా పోచుండే నీళ్ళైతే చూడండి. ఇది ఊట్కూరు ఏరు. ఇది కనిపించేదంతా సముద్రమే, మధ్యలో గడ్డ చెట్లు ఉన్నాయి. సరే ఇంకెందుకైతే ఆలస్యం, వల అయితే వేస్తున్నాను. ఏం చేపలు పడతాయో.
స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తిగా అయితే చూడండి.
ఓకే, వల ఎలా పడుతుందో చూస్తా ఉన్నాండి. గాలికి ఇట్లా లాగేస్తుంది వల అయితేను.
గాలి నీళ్ళు ఫుల్గా ఉన్నాయి,
నీళ్ళు వేరే లాగేస్తుంది అంతే.
అలలు ఎక్కువగా ఉన్నాయి.
అలలు ఎక్కువగా ఉన్నాయి, నీళ్ళు తుణుకు.
నీళ్ళు వచ్చేస్తున్నాయి, నీళ్ళు ఓడకుండా అక్కడ దొరికి ఈరోజు నీళ్ళు ఫుల్గా ఉన్నాయి.
పక్క అయితే ఇంకొకరు వేస్తున్నారు.
అక్కడైతే పడవ మీద అయితే వేస్తున్నారు.
ఇంతలా ఏట్లో వేస్తే ఒక చేప కూడా పడలేదు. ఏందో మా అదృష్టం ఏందో తెలీదు.
రాక రాక వచ్చుల్లా నువ్వు ఏటకే. ఈ మధ్య ఏట చేయకపోతుంది, అందుకని చేపలు కూడా ఏట పోయినాయి.
ఈ మధ్య అంతా చేపలు ఆట చేయలేదు కాబట్టి అందుకని చేపలు అలిగినట్టుండే, పడటం లేదు.
నీళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయి, చేపలు అయితే పడలేదు. మళ్ళీ ఇంకో ఫల అయితే వేస్తున్నాడు. చూడండి ఏరు ఎలా ఉందనో. పడవలో వెళ్తా ఉండరు జనం. ఏ కంపలు ఉన్నాయా మాడ? కంపలు అమ్మిడికి వెళ్తున్నావా?
ఏడు ఎంత నేస్తే కంపలు పట్టుకుంటాయా? ఏడా
ఇట్టుగా ఏయి.
చేపలు ఆడ బెర్లు చేపలు బెర్లు.
పడిందా చేప? ఏం చేప పడిందా? ఏం పెద్ద చేప పడినట్టుంది.
ఏరులో ఇంతలా ఏరులో చేప చూడండి ఎంతలా చేప పడింది.
చెయ్యి కాడ మెదగటం అలా చేప పడితే.
ఈ చేప అయితే వచ్చింది వాళ్ళకి. ఎంతలా పెద్ద చేప చూడండి. నీళ్ళల్లోకి వెళ్ళి అయితే వల అయితే వేస్తున్నాడు. నీళ్ళు ఫుల్గా ఉన్నాయి అన్నమాట ఈరోజు. అలలు కొడతా ఉన్నాయి నీళ్ళు. బాబాకి ఇంకా లోతుకి లోపల పడాలంటే నీళ్ళు తగ్గితే అప్పుడు లోగా పడుతుంది వల. పడినాయా? ఎత్తుకురా. ఇంతలో ఏట్లో చేపలు పడకపోతే దేనికైతే, నీళ్ళు కానీ తగ్గుగా అంటే చేపలు పడపోయినాయి. అన్నీ పెద్ద చేపలు పడుతున్నాయి, మన అదృష్టం.
అరే చేపల పని
ఎత్తుకురా, ఎక్కాలి అట్టా కట్ట పైకి.
లేక లేక వస్తే జంత చేపలు ఆటకు బాగా.
అది కూడా ఏట్లోకి వచ్చాం మరి.
ఏట్లోకి అయితే వచ్చాము. కంప ఒకటి పడింది. ఇది ఈస గుచ్చుకుందంటే చిన్న ఇష్టం కాదు ఇది,
ఇది పెద్దది, ఇది
పెద్దది ఇది.
ఉప్పు కాలువలో ఉండే చిన్నది కదా, ఇది ఏట్లోది పెద్దదే.
ఏట్లోటి పెద్ద
మూడు పడితే మూడు రకాల చేపలు అయితే చూడండి. తగులుకోపోయింది అది, పెద్దది కదా, ముళ్ళు చూడు ఎట్టుండాయో. పెద్ద కదా, పెద్ద చేప అయిపోయినాయి. చేపలు అయితే వచ్చాయి చూడండి, మూడు రకాల చేపలు వచ్చాయి అన్నమాట.
దీనికైతే ముండ్లు చూడండి ఎలా ఉన్నాయో. ఈ ముండ్లు కానీ గుచ్చుకున్నాయంటే సిమ్మ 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 అంట నురుగు వస్తుంది. గుచ్చుకున్న కాడ తెల్లటి నురుగు సిమ్మ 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 అంటది.
ముళ్ళు చూడు పెద్ద చుక్కలు దీనికి బాగా కనిపిస్తుంది.
కింద చూడు,
మోయబుడంలో చిన్నవి రెండు.
ఒక వాటికే 4 వచ్చినాయి ఒకటితోటి.
ఇదేంది ఇదే?
ఇది కప్ప, బుడ్డ కప్ప, టప్పున పోతుంది అనమాట. ఇది చూసేదానికే అలా ఉంది.
కిందయ్యే ఉబ్బుతుంది కొడితే ఉబ్బిపోతుంది. ఏట్లో కప్ప ఇది చూడండి ఎట్ట ఉబ్బుతుందనా.
పెద్ద చేపలు ఎంత పెద్ద చేపలు పడి చూడండి. ఇట్లా పెద్ద ఏట్లు చూడడానికి ఏరు అయితే పెద్ద ఏరు అనేది సముద్రం అంతా కలుసుకోబోంటది ఇక్కడ.
పెద్ద ఏట్లో సిక్కంలో వేసేస్తున్నా.
వేసి
ఏట్లో కప్పలు చెవులు చూడు ఎట్టున్నాయో, పెద్ద కప్ప ఒకటి అరుస్తుంది, గాలి వదులుతుంది, కప్పలు పడుతున్నాయి ఏట్లో.
పెద్దది కాపడుతుంది
ఏం చేపదే?
పండుగ.
పండు కొరక బొడ్డుంగోడు చేప అయితే చూడండి, చేప అయితే వచ్చింది వాళ్ళకి. ఒకటే వచ్చింది.
మేము మరి భయపె
వేసుకో సిక్కంలో వేసి సిక్కం.
కాలు కిలో చేప.
హాయ్ అండి, ఈరోజు ఏట అయితే ఇగో ఈ చేపలు పడ్డాయి. ఇసపూరితమైన చేప ఇది చూడండి, ఈ ముండ్లు ఎట్లున్నాయో.
పెద్ద చేప.
మళ్ళీ ఇప్పుడు పడింది. ఇవన్నీ కప్పలు, ఈ రెండు మొయ్యి చేపలు, జమ్ము కొరక అంటారు దీని అయితే.
ఆడ ఏట అయితే చేస్తా అన్నాడు.
ఈరోజుకి ఈ వీడియో ఇంతేనో, మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్.